హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇల్లు L2 లిస్ట్లో ఉన్న వారికి మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి ఇక్కడ ఫ్లాట్స్ రెడీ చేస్తున్నారండి. జూన్ 15 లోపు ఇంటి పత్రాలు పంపిణీ చేస్తారంట. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మేడ్చల్ జిల్లా వాళ్ళకి ఎక్కడ ఫ్లాట్స్ పంపిణీ చేయబోతున్నారో పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇదిగోండి, మేడ్చల్ జిల్లా వాళ్ళకైతే ఇక్కడ ప్రతాప్ సింగారం అని తెలంగాణ రాష్ట్రం మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని ఇది మండల కేంద్రమైన ఘట్కేసర్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన హైదరాబాద్ నుంచి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ప్రతాప్ సింగారం అనే ఏరియాలో అయితే ఉందండి. మీకు ఇంకా క్లారిటీగా రావాలంటే గూగుల్లో కొట్టి చూస్తే మీకు Pratap Singaram 2 BHK dignity housing colony అని చెప్పేసి అని వస్తుందండి. ప్రతాప్ సింగారంలోని ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వికలాంగులకు సపరేట్గా, మామూలు సాధారణ ఫ్యామిలీస్కి సపరేట్గా అయితే కట్టారండి. అవి సపరేట్ సపరేట్గా ఇస్తున్నారు, పంపిణీ అయితే చేస్తున్నారండి. ఆల్రెడీ చాలామందికి పంపిణీ అనేది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ Pratap Singaram 2 BHK dignity housing కాలనీలో ఇంకా చాలా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. దానికి ఆపోజిట్లోనే అండి, అంటే మధ్యలో ఒక రోడ్ అయితే వస్తుంది, హైవే రోడ్డు. దానికి ఎదురుగానే మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కాకుండా వికలాంగులకి సపరేట్గా ఇచ్చే ఫ్లాట్స్ అయితే కట్టించారండి. ఆ వికలాంగులకి ఇవ్వాల్సిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించిన ఏరియాలో శుభ్రంగా, అంటే అక్కడ చెట్లు అవి పెరిగిపోయి ఉన్నాయండి. అదంతా మున్సిపాలిటీ వాళ్ళ చేత క్లీన్ చేపిస్తున్నారు. ఈ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయడం కోసమేనండి. ఇక్కడ ఫ్లాట్స్ అయితే కేవలం మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి మాత్రమే పంపిణీ చేస్తారంట. అక్కడ మనకి ఇన్ఫర్మేషన్ కూడా తెలిసిందండి. సో మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళైతే అలర్ట్గా ఉండండి. జూన్ 15వ తేదీ లోపల ఈ ఫ్లాట్స్ అయితే పంపిణీ మొత్తం చేసేస్తారంట. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఆల్రెడీ కొన్ని చోట్ల స్టార్ట్ చేశారు, ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తారంట. జూన్ 15 లోపల పంపిణీ చేసేసి ఫ్లాట్స్కి సంబంధించిన ఈ డాక్యుమెంట్స్ అయితే వాళ్ళకి అప్పచెప్తారంట అండి. అంటే ఇంటి మంజూరు పత్రం ఉంటుంది కదా అండి, అలాట్మెంట్ పేపర్స్, అవైతే హ్యాండ్ ఓవర్ చేసేస్తారంట రేపు జూన్ 15వ తారీఖు లోపల. వికలాంగులకు సపరేట్గా ఇస్తున్నారు ఇక్కడ చక్కగా, అక్కడ సాధారణ కుటుంబాలకు సపరేట్గా ఇస్తున్నారండి. ఆపోజిట్లో ఉంటాయి ఇవి, కేవలం మధ్యలో ఒక రోడ్డు మాత్రమే ఉంటుందండి. అది కూడా పెద్ద హైవే రోడ్డు అండి, హైదరాబాద్కి వెళ్ళే హైవే రోడ్డు అది. మేడ్చల్ మల్కాజ్గిరి వాళ్ళకి ఇచ్చేది ఇక్కడేనండి.
ఇక్కడ ఆల్రెడీ కొన్ని కుటుంబాలు అయితే ఉంటున్నాయి. ఇంకా చాలా ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయండి. ఆ ఫ్లాట్స్ కూడా పంపిణీ చేస్తున్నారు. రెడీగా ఉండండి. ఇక మీకు ఫ్లాట్స్ ఇవ్వడమే ఆలస్యం. జూన్ 15 లోపల ఇవి పంపిణీ చేస్తారంటే, ఎందుకంటే జూన్ 15వ తారీఖు దాటితే ఇక ఎలక్షన్ కోడ్ అయితే రాబోతుంది కాబట్టి జూన్ 15వ తేదీ లోపలే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేస్తారంట. సో అందరూ అలర్ట్గా ఉండండి. మీకైతే తప్పనిసరిగా ఫోన్ చేస్తారండి. మీకు ఫ్లాట్ ఎక్కడ ఇచ్చారు అనేది కూడా మీకు అధికారులు ఫోన్ చేసి చెప్తారు. మీరైతే మీ ఫోన్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. సో ఇదండి మేడ్చల్ మల్కాజ్గిరికి ఇవ్వబోయే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.